విలియం కేరీ అనే పాస్టర్ గారు దాదాపు రెండు వందల సంవత్సరాలు పైచిలుకు వెనక్కి వెళ్ళి చూస్తే ఈ దేశంలో జీవించాడు. ఒక బ్రిటిష్ బ్యాప్టిస్ట్ మిషనరీ. ఆధునిక మిషనరీలకు ఆయన ఆజ్యం పోసాడు. మిషనరీ సేవకు ఆయన ఒక మార్గదర్శకం అయ్యాడు. ఆ రోజు శనివారం ఆయన కూర్చొని టీ తాగుతూ తన బైబిల్ని ముందు పెట్టుకొని ఆయన నెక్స్ట్ డే సండే కోసం ఆయన ప్రసంగం ప్రిపేర్ అవుతా ఉన్నాడు. అప్పుడే వచ్చింది లార్డ్ విలియం బెంటింక్ నుంచి ఒక ప్రభుత్వ తాకీదు, ఇప్పటికిప్పుడు ఇమీడియట్గా సతీ సహగమనాన్ని నిషేధిస్తున్నాం అని. విలియం కేరీకి కాపీ ఎందుకు ఇచ్చారంటే ఆయన రాజారాం మోహన్ రాయ్ ముందుండి పోరాడారు సతీ సహగమనానికి వ్యతిరేకంగా. మేబీ రాజారాం మోహన్ రాయ్ కూడా ఒక కాపీ వెళ్ళి ఉంటుంది. విలియం కేరీ ఆ కాపీ చదవగానే ఎగిరి గంతేశాడు. గంతేసి తను పాస్టర్ అన్న విషయం మర్చిపోయాడు. రేపు నేను చర్చిలో ప్రసంగం చేయకూడదు అనుకున్నాడు. ఆయన తన ప్రాథమ్యాన్ని మార్చుకున్నాడు. పాస్టర్ గారి ప్రాథమ్యం ఏంటి సార్? చర్చిలో మాట్లాడాలా? వెంటనే అసిస్టెంట్ పాస్టర్ని పిలిచాడు. పిలిచి రేపు నేను చర్చిలో మాట్లాడలేదు, నువ్వు మాట్లాడుతున్నావు అన్నాడు. అదేంటి సార్ అని అన్నాడు. లేదు, నువ్వు మాట్లాడుతున్నావు, నువ్వు ప్రిపేర్ అవ్వు అన్నాడు. ఏంటి అని ఆరాధిస్తే దీన్ని ఆయన రాత్రికి రాత్రికి ట్రాన్స్లేట్ చేసి దేశ నలుమూలలకి, ఆయనకు దాదాపుగా పన్నెండు భాషలు వచ్చాయి ఆనాటికి, పన్నెండు భాషల్లో ట్రాన్స్లేట్ ట్రాన్స్లేట్ చేసి ఆయన దేశ దేశ నలుమూలలకి ఆ తాకీదును పంపించాలనుకున్నాడు. ఎందుకంటే ఆ రాత్రి ఎవరైనా ఒక్క విధవరాలు, ఒక్క వితంతు చితిమంట పైన చనిపోతుందేమో, భర్త చితిమంట పైన. ప్రాథమ్యం. Priorities are time bound. Priorities are according to the human need. సమయాన్ని ఎలా వెచ్చించాలంటే ఇతరులకు ఆశీర్వచనంగా. యేసుప్రభుని చూసి మనం నేర్చుకోవాలి. విలియం కేరీ నేర్చుకున్నాడు. ఇతరుల కోసం మార్చుకోవాలి నీ ఎజెండానే. అది ఆ సమయంలో అవసరం.